బెల్లంతో ఇలా చేయండి, అదృష్టం మీ ఇంటికి నడిచి వస్తుంది. ఇంట్లో బెల్లం ఉంచుకోవడం శుభసూచకమని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బెల్లంతో ఆరోగ్యమే కాదు అదృష్టం కూడా అని పండితులు చెబుతున్నారు. బెల్లం వల్ల కలిగే మరిన్ని ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. వంటగదిలో బెల్లం. వంటగదిలో బెల్లం ఉంచటం వల్ల అదృష్టం పడుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో బెల్లాన్ని ఉంచుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా బయటపడవచ్చని సూచిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగించే బెల్లం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు ఎర్రని వస్త్రంలో చిన్న బెల్లం ముక్క పెట్టి కొన్ని డబ్బుల నాణేలను వేసి దానిని మూటకట్టి లక్ష్మీదేవి విగ్రహం ముందుగాని చిత్రపటం ముందుగాని ఐదు రోజుల పాటు ఉంచాలని పండితులు సూచిస్తున్నారు. ఆ తర్వాత మళ్లీ మూటకట్టిన బెల్లాన్ని, డబ్బుల నాణేలను ఇంట్లో డబ్బు ఉంచుకునే చోట బీరువాలో ఐదు రోజుల పాటు పెట్టాలని సూచిస్తున్నారు. ఇలా పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయని, ఇంట్లో ధనలక్ష్మి వచ్చి కూర్చుంటుంది అని పండితులు చెబుతున్నారు. అనారోగ్యాన్ని తొలగించే బెల్లం. అనారోగ్యంతో బాధపడుతున్న వారు పంచదారకు బదులు వారు ఆహారంలో బెల్లాన్ని ఉపయోగించాలి. బెల్లాన్ని ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ దానం చేయడం వల్ల అనారోగ్య బాధల నుండి బయటపడతారు అని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. బెల్లాన్ని దానం చేయడం వల్ల సూర్యుని అనుగ్రహం వారికి కలుగుతుందని, తద్వారా వారు ఆరోగ్యంగా ఉంటారని చెబుతారు. కోర్కెలు తీర్చే బెల్లం. కోరికలు తీరాలంటే బెల్లాన్ని మూటకట్టి గట్టిగా సంకల్పిస్తే జరుగుతుందని చెబుతున్నారు. ఏడు బెల్లం ముక్కలు, ఒక రూపాయి నాణెం, ఏడు పసుపు కొమ్ములను ఒక పసుపు గుడ్డలో కట్టి మనసులో అనుకున్న లక్ష్యాన్ని సంకల్పించుకుని ఎవరూ తొక్కని చోట దూరంగా పడేయడం కానీ లేదా నీళ్లలో వేయటం కానీ చేయాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే ఖచ్చితంగా మనసులో అనుకున్న కోరిక తీరుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.